రైతు ప్రపంచం ఛానల్ కు స్వాగతం రైతులకు వీక్షకులకు నమస్కారం ఈ రోజు సెప్టెంబర్ ఇరవై రెండు వేల ఇరవై నాలుగు గురువారం వికోటా మార్కెట్ లో విక్రయించిన బీన్స్ మిర్చితో పాటు ఇతర కూరగాయల టాప్ ధరల గురించి తెలుసుకుందాం వైట్ బీన్స్ కిలో నలభై రెండు రూపాయలు పెన్సిల్ బీన్స్ నలభై ఆరు రూపాయలు సన్న చిక్కుడు నలభై ఐదు రూపాయలు బెల్ట్ చిక్కుడు ఇరవై ఐదు రూపాయలు పచ్చిమిర్చి నలభై ఒక రూపాయి స్వీట్ కార్న్ పదహారు రూపాయలు వరి వంకాయ పదమూడు రూపాయలు ఉజాల వంకాయ పద్నాలుగు రూపాయలు పాలెం వంకాయ ఇరవై రెండు రూపాయలు కాకరకాయ ఇరవై మూడు రూపాయలు పన్నీర్ కాకరకాయ ఇరవై ఐదు రూపాయలు బీరకాయ ఇరవై రూపాయలు ముల్లంగి పద పద్నాలుగు రూపాయలు దోసకాయ ముప్పై ఐదు కిలోల బస్తా మూడు వందల రూపాయలు క్యాబేజ్ ముప్పై ఐదు కిలోల బస్తా నూట ముప్పై రూపాయలు కాలీఫ్లవర్ ఇరవై పీసుల బస్తా మూడు వందల రూపాయలు పలికాయి ఇక యాక్షన్ టైం విషయానికి వస్తే వికోటా మార్కెట్లో తో పాటు పలు కూరగాయల యాక్షన్ ప్రతిరోజు సాయంత్రం మూడు గంటల నుంచి ప్రారంభమవుతుంది కూరగాయల అప్డేట్స్ ఈ రోజు ఈ విధంగా ఉన్నాయి మరిన్ని అప్డేట్స్ కోసం పిఎన్ఎన్ రైతు ప్రపంచం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి వీడియోస్ను లైక్ చేసి షేర్ చేయండి మేము పంపే వ్యవసాయ సంబంధిత సమాచారాన్ని నోటిఫికేషన్ ద్వారా పొంది వీక్షించండి నమస్కారం No, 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 o no, no, n no, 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 n देख रहे हैं ठीक है शायद देखो हां आओ बैठे हुए ऊपर पे है ऊपर ज्यादा कोई सुनाई नहीं खाए ए मैंने बोला है हां ये रे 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 वामरे रे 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 वामरे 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 रे

ஒன்ப நோர நோட் போதே நோட் போதே நோட் ரூபாய் તોં તોંબઈ તોંબાઈ તોંબર તમને બા બા